సో అందరికీ hi, welcome to Vj studies. So A P P S C నుంచి మనకి తాజాగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే ఆల్రెడీ గ్రూప్ టూ మెయిన్స్కి క్వాలిఫై ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక అప్డేటు, ఇంపార్టెంట్ అప్డేటు. అదేంటి అంటే మనకి ఈసారి మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది ఆఫ్లైన్ మోడ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది అనేసి ఇక్కడ ఏపీపీఎస్సి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది కూడా మనకి ఇరవై ఎనిమిదో తేదీ, సో మనకి జూలై ఇరవై ఎనిమిదిన ఆఫ్లైన్ మోడ్, సో ఆన్లైన్ కాదు ఇది, ఈసారి ఆఫ్లైన్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతూ ఉన్నారు మెయిన్స్ ఎగ్జామ్ అనేది. అండ్ అదేవిధంగా మనకి post preference, so zonal preference కావచ్చు లేదా డిస్టిక్ ప్రిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కమిషన్ వెబ్సైట్లో త్వరలోనే అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. మరి ఐదో తేదీ నుంచి ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కూడా మీరు యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ కావచ్చు లేదా జోనల్ ప్రిఫరెన్స్ కావచ్చు లేదా డిస్టిక్ ప్రిఫరెన్సెస్ అనేటివి ఇచ్చేదానికి మరియు ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్ ఇచ్చేదానికి కూడా ఇక్కడ కమిషన్ వెబ్సైట్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి ఏపీపీఎస్సి తాజాగా ఈ యొక్క అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ మెయిన్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో చాలా ఇంపార్టెంట్ అప్డేట్. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఎందుకంటే గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి ఆఫ్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు జూలై ఇరవై ఎనిమిదిన. అండ్ దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆప్షన్స్ని కూడా మనకి ఐదో తేదీ నుంచి కూడా ఏపీపీఎస్సి వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు ఏ పోస్ట్ కావాలి ఏంటి అనే దానికి ప్రిఫరెన్స్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ జోనల్ ప్రిఫరెన్స్ కావచ్చు లేదా డిస్టిక్, ఈ ప్రిఫరెన్స్ అన్ని ఇచ్చేదానికి అవకాశం అయితే ఇక్కడ మెన్షన్ చేస్తారు. అండ్ ఈసారి ఎగ్జామ్ అనేది కూడా ఆఫ్లైన్లో జరుగుతుంది. ఫస్ట్ నూన్ అండ్ ఆఫ్టర్నూన్ అంటే టూ సెషన్స్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి టూ పేపర్స్ ఉన్నాయి, మార్నింగ్ సెషన్ ఒక పేపరు అండ్ ఆఫ్టర్నూన్ సెషన్ ఒక పేపర్ అనేది కండక్ట్ చేయబోతున్నారు ఆఫ్లైన్ మోడ్లో. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఈసారి ఎందుకంటే మనకి వన్ is to hundred ఇవ్వడం వల్ల కూడా సో దాదాపు తొంభై రెండు వేల మంది పైగా మెయిన్స్ ఎగ్జామినేషన్స్కి అయితే ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో ఇది మనకి ఏపీపీఎస్సి తాజాగా ఇచ్చినటువంటి అప్డేటు. మళ్ళీ వెబ్సైట్ ఆప్షన్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, పోస్ట్ ప్రిఫరెన్స్ కావచ్చు, జోనల్ ప్రిఫరెన్స్ కావచ్చు లేదా డిస్ట్రిక్ట్ ప్రిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా మెన్షన్ చేయాలనేది నెక్స్ట్ ఎనేబుల్ అయిన తర్వాత ఈ ఆప్షన్స్ అన్నీ వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా మీకు వీడియోలో తెలియచేయడం జరుగుతుంది. ఓకేనా friends, thank you for watching. So thank you so much.